భూమిని ఏడు ఖండాలుగా విభజించడం జరిగింది. అవి Asia, Africa, North America, South America, Antarctica, Europe అని రాసి ఉన్న పుస్తకాలు ఇప్పుడు అవుట్డేట్ అయిపోయినవి. ఎందుకంటే ఎనిమిదవ ఖండంగా zealandiaను గుర్తించడం జరిగింది. అవును, భూమిని ఇక నుంచి ఎనిమిది ఖండాలుగా విభజించడం జరుగుతుంది. ఎనిమిదవ చివరి ఖండంగా zealandiaను గుర్తించడం జరిగింది. ఇప్పటి నుండి ఇతర ఖండాలతో పాటు zealandiaను ప్రపంచ పటంలో చూడబోతున్నాం. zealandiaలో ఎక్కువ భూభాగం పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోగా మిగిలి ఉన్న భాగంలో ఎక్కువ భాగం న్యూజిలాండ్దే. అయితే సముద్రంలో మునిగిపోయిన భూభాగం ఆస్ట్రేలియా ఖండానికి చెందింది కాదు. ఇది క్వీన్స్లాండ్ ఆస్ట్రేలియాకు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కారణం చేతనే ఎనిమిదవ కొత్త ఖండంగా zealandia ఏర్పడిపోతుంది. zealandia భూభాగం నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ల స్క్వేర్ కిలోమీటర్లు విస్తరించి ఉన్నది. ఇది ప్రపంచంలోనే అత్యంత చిన్న ఖండంగా ఉండబోతుంది. zealandiaలో తొంభై నాలుగు శాతం భూమి నీటిలో ఉండగా మిగిలిన ఐదు శాతం మాత్రమే భూమి కనిపించడం జరుగుతుంది. సో మన ఎనిమిదవ ఖండంగా zealandia రాబోతుంది. ఇక నుంచి మన ప్రపంచ పటంలో ఎనిమిది ఖండాలు కనిపించబోతున్నాయి.